లోపల కిరణ్ కుమార్ రెడ్డి తర్వాత ముఖ్యమంత్రి అయిన విప్ ఉండే. Hanumantha is also cricket player, wicket keeper ఉండే. వాళ్ళకి ఇచ్చేసిందంటే నాకు కోపం వచ్చి ఏమన్నా తెలుసా, ఎట్లా ఇస్తారా? ఏం రాజశేఖర్ రెడ్డి గారు, ఎవరు డబ్బులు ఇస్తా అని పేరు పెడతారా? రేపు దావుద్ ఇబ్రాహిం గారు 1000 కోట్లు ఇస్తా అంటే అని పేరు పెడతారా అని అడిగిన. ఏకదమ్ షాక్ అయినా, అరే ఇది ఎట్లా అంటున్నావు అంటే, no, this is the real story. They came to me, I introduce to Sonia Gandhi, they promise me their name should be Rajiv Gandhi International. అది అయ్యే వరకు నేను ఊరుకోను అన్న. అప్పుడు ఏమాట ఒక మాట రాజశేఖర్ రెడ్డి అర్థం చేసుకుని, no no, Hanumantharao is correctly saying that they met to Sonia Gandhi, they promise the name of the Rajiv Gandhi International Cricket Stadium. అయిపోయింది. ఆ తర్వాత ఆ పేరు తీసేసి ఈ పేరుకు అప్పుడే ఒక 3 రోజులలో ఆర్డర్ తీసేసి రాజీవ్ గాంధీ. ఆ తర్వాత పేరు ఉన్నది కానీ రాజీవ్ గాంధీ స్టాచ్యూ లేదు. ఆ పేరు కూడా సగం కనిపిస్తుంది, సగం కనిపిస్తలేదు, చెట్లు అడ్డం వస్తుంది, చూసేటోడు లేడు. కనుక నేను లాస్ట్ కొత్తగా అయినటువంటి Jaganmohan Rao president general body మీటింగ్లో I raise this issue. ఎట్టి పరిస్థితులలో మీరు రాజీవ్ గాంధీ పేరు పెట్టారు కానీ ఆయన స్టాచ్యూ లేదు, ఇది అన్యాయం. కనుక నేను స్టాచ్యూ తీసుకొస్తా పెడతా అంటే అందరు కూడా యునానిమస్గా ఆల్ మెంబర్స్ చప్పట్లు కొట్టిండ్రు, మినిట్స్లో కూడా రాసిండ్రు. ఇక ఇప్పుడు నా పైన బాధ్యత ఉందని పోయినా ఇమీడియట్గా ఒడియార్ అనే పెద్ద మంచి ఆర్టిస్టు ఆయనతో తయారు చేయించిన. దీనికి రేవంత్ రెడ్డి గారు కూడా రిక్వెస్ట్ చేసిన, ఎందుకంటే ప్రియాంక గాంధీ గారు వస్తే బాగుంటుంది. ఎందుకంటే రాజీవ్ గాంధీ గారు చనిపోయినప్పుడు అన్ని రాష్ట్ర
కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనే.